Hi friends, welcome back to my channel. నేను మీ రాధ. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. ఇంకా ఈరోజు మన వీడియో అయితే మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. ఎందుకంటే చాలా రోజుల నుండి నన్ను చాలామంది అడుగుతున్నారు, అక్క మాకు ఇప్పుడు జిమ్మిచూలో క్రష్డ్ sarees అయితే ఎక్కువగా trending లో ఉన్నాయి కదా, ఆ sarees అనేది మీషోలో ఎలా ఉన్నాయనేది రివ్యూ చూపించండి అని అడిగారు. వాళ్ళందరి కోసం అయితే ఈరోజు ఈ వీడియోని మీకు చూపిస్తున్నానండి. చాలా నేనైతే సెర్చ్ చేశాను మీషోలో ఈ saree కోసం, నాకు కూడా అవుట్ ఆఫ్ స్టాక్ అయితే చూపించింది. నేను ఈ saree తీసుకున్న తర్వాత కూడా మళ్ళీ అవుట్ ఆఫ్ స్టాక్ అయితే అయిపోయిందండి. అయినా కూడా మీకోసం నేను సెర్చ్ చేసి మరీ ఈ saree తెప్పించాను. అది రివ్యూ ఎలా ఉందనేది ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకుంటాను ఈరోజు మన వీడియోలో. ముందుగా మీ అందరికీ కూడా చాలా thanks అండి, నన్ను ఇంతగా ఆదరిస్తూ అభిమానిస్తున్నారు. ఇలాగే ఇంకా ఎక్కువగా సపోర్ట్ చేయండి. అలాగే మన videos అన్ని కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ అనేది ఇంకా 10Kకి దగ్గరలో ఉంది. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి నన్ను. ఇంకా లేట్ చేయకుండా ఈ కలెక్షన్ ఏంటనేది ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా నేను తీసుకున్న జిమ్మిచూ క్రష్డ్ saree అయితే ఇదే అండి. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. ఎల్లో కలర్ ఇప్పుడు మోస్ట్ trending లో ఉంది కదండి. Instagram లో అయితే ఈ saree చాలా trending లో ఉంది. అయితే నేను కూడా తెప్పించాను. ఇది నాకు రావడానికి చాలా టైం పట్టిందండి. నేను చెప్పాను కదా అవుట్ ఆఫ్ స్టాక్ చూపిస్తుందని. నేనైతే ఇప్పుడు మళ్ళీ కూడా ఈ కలెక్షన్ అనేది మీకు చూపిస్తున్నాను. మీరు ఎవరైనా చూసిన వెంటనే కావాలనుకుంటే తీసేసుకోండి, ఎందుకంటే ఇది చాలా అవుట్ ఆఫ్ స్టాక్ అయితే అయిపోతుంది. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా లైట్ కలర్ చార్ట్ అండి. ఇది ఎల్లో కలర్ అండి. దీనికి మొత్తం కూడా గోల్డ్ కలర్ జరీ అనేది ఎక్కువగా వీవింగ్ వచ్చింది కాబట్టి ఇది లైట్ కలర్ లో మనకి ఇలాగ కనిపిస్తుంది. కెమెరాలో అయితే చాలా లైట్ కలర్ లో కనిపిస్తుంది, బయట మాత్రం చాలా బాగుందండి. చూడండి, ఇది మొత్తం కూడా టిష్యూ saree పైన ఇలాగా క్రష్డ్ అయితే వచ్చింది. saree మొత్తం ఇలా అయితే వచ్చింది. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను ఇప్పుడు ఎలా ఉందనేది. ఇంకా ఈ శారీని అయితే ఇలాగా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇదైతే మొత్తం కూడా ఇలాగా స్టార్టింగ్ నుండి చూపిస్తున్నాను. ఇదైతే బ్లౌజ్ పీస్ అండి. శారీకి స్టార్టింగ్ లో మనకి ఇలాగా బ్లౌజ్ పీస్ ఇచ్చారు. ఇది రన్నింగ్ వచ్చేసిందండి. బ్లౌజ్ మాత్రం సపరేట్ గా ఏమీ రాలేదు, శారీలోనే ఇలాగ వచ్చేసింది. ఇలా చూడండి, ఇలా అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు పాటలో ఇలాగా జరీ వీవింగ్ అయితే ఇలాగ లైన్స్ కనిపిస్తున్నాయి కదా, ఇదైతే పళ్ళు పాట అండి. ఇలా చూడండి, ఇది saree మీకు దగ్గర నుండి చూపిస్తున్నాను. ఇలాగ జరీ వీవింగ్ అయితే వచ్చింది. గోల్డ్ కలర్, ఎల్లో కలర్ పైన ఇలాగా గోల్డ్ కలర్ థ్రెడ్ తో వీవింగ్ అయితే వచ్చింది కాబట్టి మనకి ఇది దాంట్లో మిక్సింగ్ అయితే అయిపోయిందండి. ఇలా చూడండి, బ్యాక్ సైడ్ అయితే ఇలా వచ్చింది, ఫ్రంట్ సైడ్ అయితే ఇలా వచ్చింది మొత్తం saree అయితే. ఈ కలర్ చూడండి, ఇక్కడ ఎల్లో కలర్ మీకు కనిపిస్తుంది కదా, ఈ కలర్ లో మనకి saree అయితే వచ్చింది. saree ఫుల్ ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలాగే వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో, ఇది షైనింగ్ అయితే చాలా బాగుందండి. ఇది మొత్తం కూడా ఏంటంటే టిష్యూ క్లాత్ పైన ఇలాగ మనకి ఇలాగ క్రష్ అనేది వచ్చింది కాబట్టి ఇలా చూడండి, షైనింగ్ అయితే మీకు తెలుస్తుంది కదా ఎలా ఉందో, చాలా బాగుందండి. ఇప్పుడు ఎల్లో కలర్ అనేది మోస్ట్ trending లో ఉంది కదా మనకి Instagram లో. ఇలా అయితే వచ్చింది saree ఫుల్ ఆల్ ఓవర్. చూడండి, ఇలా అయితే మొత్తం కూడా saree మొత్తం కూడా ఇలాగే ఎండ్ అయిపోయింది. ఇక్కడ చూడండి, మీకు బార్డర్ కనిపిస్తుంది కదా, బార్డర్ అనేది ఇలా వచ్చింది.
మరి బిగ్ బార్డర్ కాదు, మరి స్మాల్ బార్డర్ కాదండి, మీడియం బార్డర్ అయితే వచ్చింది శారీకి. ఈ బార్డర్ అనేది ఎల్లో కలర్ కాబట్టి దీంట్లో మిక్స్ అయిపోయిందండి. వేరే కలర్లో అయితే కొద్దిగా మనకి ఆ బార్డర్ అనేది కనిపిస్తుంది, కానీ ఇది ఎల్లో కలర్ పైన గోల్డ్ కలర్లో మొత్తం వీవింగ్ అయితే వచ్చింది కాబట్టి ఈ బార్డర్ మొత్తం కూడా దీంట్లో మిక్స్ అయిపోయింది. కానీ చాలా బాగుందండి శారీ, చాలా క్లాసీ లుక్ అయితే వచ్చేసింది శారీకి. ఇంకా ఇలా చూడండి, ఇలాగ నేను లేస్ చూపించాను కదండి, ఈ లేస్ అనేది నాకైతే 150లో అలాగా వచ్చేసిందండి మీషోలో. చాలా కలర్స్ అయితే ఉన్నాయి. నేనైతే గోల్డ్ కలర్లో తెప్పించుకున్నాను. ఇలాగ ఎల్లో కలర్ కంటే ఈ శారీకి ఈ గోల్డ్ కలర్ లేస్ అయితే ఇలాగ వేస్తే లుక్ చూడండి ఎంత బాగుందో. మనం ఇది బయట మనం ఈ శారీ ఫుల్గా ఇలా తీసుకోవాలంటే మనకి చాలా కాస్ట్ అవుతుందండి. ఆన్లైన్లో వచ్చేసి 2500 ఎబోనే ఉంది ఇలాగా మనకి ఇలా లేస్ వేసిన శారీ అయితే. మనం మీషోలో ఈ శారీ ప్లస్ ఇలాగ లేస్ అయితే ఇలాగ తీసేసుకొని ఈ శారీకి ఇలాగ మనం మొత్తం కూడా వేపించేసుకుంటే చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుంది. అలాగే తక్కువ బడ్జెట్లోనే మనకి ఫుల్గా ఈ శారీ అయితే మొత్తం అయిపోతుందండి. చాలా బాగుందండి. మీకు చూపిస్తాను, ఇక్కడ పిక్స్ అయితే యాడ్ చేస్తూ ఉంటాను. ఎంత గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది అంటే ఈ శారీకి ఇలాగ మనం లేస్ వేపించిన తర్వాత మీరు చూడండి. నేనైతే ఇది వేపించిన తర్వాత మళ్ళీ నేను మీతో షేర్ చేసుకుంటాను, ఎలా ఉందనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇది మీకు కెమెరాలో కంటే బయట చాలా బాగుందండి ఈ కలర్ అయితే. ఎందుకంటే ఇది గోల్డ్ కలర్ కదండి, ఈ లైటింగ్కి మీకు అలాగా సరిగా కనిపించట్లేదు, కానీ చాలా అసలు చాలా బాగుంది. ఇది మనం మొత్తం కూడా ఇలాగా లేస్ మొత్తం వేపించేసి ఈ శారీ మనం వేర్ చేస్తే చాలా బాగుంటుంది. దీంట్లోనే బ్లౌజ్ కూడా వచ్చింది కాబట్టి ఈలో బ్లౌజ్ ఇలాగా మనం లేస్ వేసేసి అటాచ్ చేపించేసి మొత్తం కూడా స్టిచ్చింగ్ చేపిస్తే చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుందండి. మీకు కెమెరాలో అయితే ఇది చాలా డల్గా కనిపిస్తుంది, కానీ బయట మాత్రం చాలా బాగుంది. ఈ లైట్ ఫోకస్కి మీకు సరిగా ఇది క్యాప్చర్ అవ్వట్లేదు, కానీ బయట చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుందో. ఎలా ఉందనేది మీరు కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. దీంట్లో ఉన్న కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. అన్ని కలర్స్ కూడా లైట్ కలర్ చార్ట్ అయితే వచ్చింది కాబట్టి అన్నీ కూడా లైట్ కలర్లోనే ఉన్నాయి. ఈ కలర్ ఎక్కువ మోస్ట్ trending లో ఉంది కాబట్టి నేనైతే ఇది తెప్పించుకున్నాను. ఈ శారీని అయితే నేను ఇలాగా వేసుకొని చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంది కదండి. ఇది మీకు కెమెరాలో అయితే చాలా డల్గా కనిపిస్తుంది, కానీ బయట చాలా బాగుందండి. ఎల్లో కలర్కి ఇలాగ మొత్తం కూడా గోల్డ్ కలర్ జరీ వీవింగ్ రావడం వల్ల చాలా లుక్ అయితే చాలా బాగుంది. ఇది మొత్తం కూడా లేస్ అయితే కూడా మొత్తం వేపించేసి ఇలాగా బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేపించుకొని వేర్ చేసిన తర్వాత మళ్ళీ నేను మీతో షేర్ చేసుకుంటానండి. మీకు ఎవరికైనా కావాలంటే మీరు తొందరగా వెంటనే ఇది తీసేసుకోండి, ఎందుకంటే అవుట్ ఆఫ్ స్టాక్ అయితే అయిపోతున్నాయి sarees అయితే. మీకోసం మళ్ళీ నేనైతే ఇది చూపించాను. ఈ sarees అయితే మీకు అవుట్ ఆఫ్ స్టాక్ చూపించినా నేనైతే ఏం చేయలేనండి, ఎందుకంటే నేను ఈ వీడియో పోస్ట్ చేసేటప్పటికే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోవచ్చు. అందుకనే మీకు వెంటనే నచ్చినట్టయితే తీసేసుకోండి. నేనైతే కోడ్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను, రిలేటెడ్గా కోడ్స్ కూడా ఇస్తాను. మీకు ఎక్కడ అవైలబుల్గా ఉంటే అక్కడ తీసేసుకోండి. చాలా బాగుందండి, అస్సలు మిస్ చేసుకోకండి ఈ శారీ మాత్రం. నేనైతే 100% జెన్యున్గా చెప్తున్నాను ఈరోజు. చాలా అంటే చాలా బాగుంది ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. అలాగే ఇంత ఫ్రెండ్లీ బడ్జెట్లో మనకి ఈ శారీ రావడం కూడా నాకు చాలా బాగా నచ్చింది. నేనైతే ఆన్లైన్లో కూడా చూశానండి, ఈ శారీకి చాలా కాస్ట్ ఎక్కువగా ఉంది, అందుకనే మీషోలో నేను సెర్చ్ చేసి తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా ఉందనే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా చూసారు కదండి ఈరోజు నేను చూపించిన ఈ sareecollection అనేది చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చిందండి.
ఎలా ఉందనేది మీరు కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఓకే అండి, thanks for watching this video.